శ్రీనివాస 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 శ్రీనివాస. శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు, అందరితో కలిసిపోయే ఒక చెలికాడు. శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు. మనసులోన ఉన్నట్లే మాట్లాడుతారు, మాట ఇస్తే చాలునయ్య మడమ తిప్పరు. ఎదుటి వారి మేలు కొరకు ఎంత కష్టమొచ్చినా, ఎదుటి వారి మేలు కొరకు ఎంత కష్టమొచ్చినా నిలబడి కలబడేవాడే శ్రీనివాసుడు, నిలబడి కలబడేవాడే శ్రీనివాసుడు. శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు, అందరితో కలిసిపోయే ఒక చెలికాడు. శ్రీనివాసుడంటేనే చిద్విలా.
Of the day.
రోజు శుభాకాంక్షలు.
పోతుంది కానీ.
అద్భుతంగా.
ఒక సెల్ఫ్ స్టార్ట్ బండి వేసుకోవాలి.
Happy day.
అనండి అనండి.
ఎందుకంటే అందరూ విక్టర్ అని ఇట్లా అని ఇట్లా అని ఇట్లా అని అంటుంది. ఇంట్లో కూడా రెండు రకాలు ఉంటాయి. శ్రీనివాస జై జై శ్రీనివాస.
మానవ జన్మ ఇచ్చినప్పుడు మనకు పుట్టుకతోటే కొన్ని బంధాలను దేవుడు కలుపుతాడు. అది పేగు బంధంతో కానీ, రక్త బంధంతో కానీ ఆ బంధుత్వాన్ని కలుపుతాడు. కానీ మనం ఎంచుకునేటువంటి ఒక బంధం ఉంటది, అదే స్నేహ బంధం. చాలా స్నేహ బంధాన్ని మనమే కలుపుకుంటాం. ఈ స్నేహ బంధం అనేది చిన్నప్పటి నుండి మనం ఇక్కడ నుండి వెళ్ళిపోయేంత వరకు ఈ బంధం అనేది ఉంటది. అది ఎట్లా అంటే ప్రతి దానికి లిమిట్ అనేది ఉంటది. Bike speed limit, building కు హైట్ లిమిట్, జాబ్ కు ఏజ్ లిమిట్, బట్ ఫ్రెండ్షిప్ కు నో లిమిట్ ఉంటది. ఇప్పుడు ఈ స్నేహంలో మనకు చిన్నప్పటి నుండి చెడ్డి దోస్తులు ఉంటారు, బాల్య స్నేహితులు, స్కూళ్ళ స్కూల్ ఫ్రెండ్స్, కాలేజీల కాలేజ్ ఫ్రెండ్స్, ఇట్లా వివిధ సందర్భాల్లో వివిధ రకాలైనటువంటి ఫ్రెండ్స్ ఉంటారు. కానీ చరిత్రలో మొట్టమొదటిసారి ఒకే పేరుతో గల వ్యక్తులందరూ ఒక స్నేహ గ్రూప్గా ఏర్పడి ఒక జట్టుగా కలిసి ఏర్పడినటువంటి గ్రూప్ ఏదన్నా చరిత్రలో ఉన్నది అంటే అది శ్రీనివాస. ఈ శ్రీనివాసుల గ్రూప్ అనేది ఇప్పటి వరకు మన స్వచ్ఛంద సేవా సంస్థగా వెలుగొందుతూ వివిధ సేవా కార్యక్రమాలతో ముందుకు పోతుంది. దీనికి శ్రీనివాసుల స్నేహ బంధం అనేది చాలా గొప్పది. పేగు బంధం కాకుండా పేరు బంధంతో ఈ శ్రీనివాసులు అందరూ తన సేవా కార్యక్రమాల్లో నిమగ్నమై ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ శ్రీనివాసులో గ్రూప్ను ఇన్స్పైర్ అయ్యి చాలా మంది, ఎంతో మంది ఎన్నో పేర్లతో ఎన్నో రకాల గ్రూపులు క్రియేట్ చేస్తుర్రు. కానీ నేను ఒకటి మాత్రం చెప్తున్నా, పంది ఎంత బలిసినా నంది కాలేదు, నక్క ఎన్ని వాతలు పెట్టుకున్నా పులి కాలేదు, రామసింహం ఎంత గర్జించినా సింహానికి సాటి రాదు. ఎంత మంది ఎన్ని పేర్లతో ఎన్ని గ్రూపులు ఎన్ని సార్లు క్రియేట్ చేసినా ఒక్క శ్రీనివాస్ గ్రూప్ కు సాటి రాదు, పోటీ లేదు. కాబట్టి మీరు శ్రీనివాసులు ఎప్పుడు శ్రీనివాసులుగా ఉంటారు. మనతో ఎవరు మన స్నేహానికి ఏ గ్రూప్ సాటి రాదు, పోటీ లేదు. ఈ స్నేహ బంధంతో మనం సేవా కార్యక్రమాలతో ముందు ముందుకు వెళ్ళిపోదాం. జై శ్రీనివాస.